relationship అనేది ఎప్పుడూ సంతోషంగా సాగిపోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ మారుతున్న పరిస్థితుల వల్ల ఇది చాలా కష్టమైపోతుంది. అందుకే హ్యాపీ రిలేషన్ కోరుకునే వాళ్ళు కొన్ని విషయాలైతే గుర్తుంచుకోవాలి. ఎవరి relationship అయినా మొదట్లో బలంగా హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత సమస్యలు ఒక్కోటిగా మొదలవుతుంటాయి, సంతోషం కొరవడుతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ఈ విధంగా చేయాలి. relationship స్ట్రాంగ్గా ఉండాలంటే ముందుగా ఎక్స్పెక్టేషన్స్ మానుకోవాలి. మొదటి రోజుల్లో ఎలాగైతే ఒకరినొకరు గౌరవించుకున్నారో అదే చివరి వరకు కంటిన్యూ చేయాలి. ఒకరికి నచ్చినట్లు మరొకరు ఉండాలని కోరుకుంటే ఎప్పటికైనా ఇబ్బందులు తప్పవు. రిలేషన్షిప్లో ఈగోలు అస్సలు పనికిరావు. ఎప్పుడైనా చిన్న సమస్య వస్తే వెంటనే సారీ చెప్పేందుకు రెడీగా ఉండాలి. అవతల వాళ్లే ముందు చెప్పాలని మొండిపట్టు అసలు పట్టకూడదు. దీనివల్ల సమస్య మరింత ముదురుతుందే కానీ తగ్గదు. సారీ చెప్పటం అనేది రిలేషన్షిప్లో కీలకమైన విషయంగా గుర్తుంచుకోవాలి. relationship వీక్గా మారటానికి కమ్యూనికేషన్ లేకపోవటం కూడా ఒక కారణం. పెళ్ళైన తర్వాత చాలామంది కపుల్స్ కెరీర్, సంపాదన వంటి మిగతా విషయాల మీద ఫోకస్ పెడతారు. దీనివల్ల తెలియకుండానే ఇద్దరి మధ్య కొంత గ్యాప్ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కలిసి మాట్లాడుకునేందుకు కొంత సమయం కేటాయించుకోవాలి. కలిసి బయటికి వెళ్ళటం, ఆటలాడటం అలాంటివి చేయొచ్చు. అప్పుడప్పుడు దూరం కూడా రిలేషన్షిప్ని బలపరుస్తుంది. అందుకే ఎప్పుడూ కలిసే ఉండకుండా అప్పుడప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండే ప్రయత్నం చేయాలి. అప్పుడే మీ పార్ట్నర్ను మీరు ఎంత మిస్ అవుతున్నారో మీకు తెలుస్తుంది. Thanks for watching this video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.